ఈరోజు మా పాపది pre-birthday photoshoot చేసేస్తున్నామండి.
ఓకే, ఆగు.
సో, అందుకని హడావిడి హడావిడిగా అయితే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాము.
లాంగ్ ఎంత
ఎందుకంటే ఫోటోగ్రాఫర్ ఎగ్జాక్ట్‌గా నైన్ థర్టీకి ఉడా పార్క్‌లో ఉండమన్నారు. కానీ ఇంత హడావిడిగా వెళ్తే ఏదో ఒకటి కంపల్సరీ మర్చిపోతాము. మేము కూడా అలాగే పాపవి షూ అయితే మర్చిపోయామండి. ఆహ్, ఇంకా ఎవరికైనా పాపది ఈ pre-birthday photoshoot చూడాలనుకుంటే పూర్తి వీడియో అయితే చూసేయండి. వాయిస్ ఓవర్ అయితే ఇంతవరకే ఇస్తున్నాను. మిగిలిందంతా కంటిన్యూ సేమ్ వాయిస్ వాయిసెస్తోని చూడండి టోటల్ మొత్తం వీడియో.
మోచు నేను చాలా బాగా పడింది బుజ్జి.
మా పెట్టకండి అమ్మా, పెట్టకండి అమ్మా.
ఏంటి తినేటప్పుడు?
ఆ.
పడతాను పడతాను.
ఇయ్యే కొంచెం.
చాలు.
ఫైనల్లీ మేమైతే పార్కుకి వచ్చేసాము. ఇక్కడ కొన్ని ఫోటోషూట్‌కి సంబంధించిన ఐటమ్స్ అయితే ఉన్నాయి. వాటిని అయితే చూస్ చేసుకుంటున్నాము.
ఆవులు రమ్మంటున్నావా?
అయ్యి టోటల్ చైర్ ఇస్తారు కదా మనకి.
మొత్తం ఇస్తారు.
గిటారా? ఈ గిటార్ సెట్ ఒకటి.
ఇది ఫోటోగ్రాఫర్ ఒక వీడియో తీసామనాలా? అనగా నాన్న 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 ఉంచో, చూపి చూపి తీయి బయటతే.
బుజ్జి కెమెరా బాగా వస్తుంది.
ఏ జనాలు పనులు
కాదు.
అదే అలాగే పిలుస్తావు.
లేదు తెచ్చారు అందుకనే ఈ పిల్ల పడేస్తుందని.
తీసావా?
అలాగే లాభట్లేస్తాను కదా ఐస్ క్రీమ్ మనకి. అనియా
లేదు లేదు, ఏదో బాగుంటవి.
ఏ
మా కెమెరామ్యాన్ అయితే పేరెంట్స్ కంపల్సరీ ఫోటో తీసుకోవాలనేసరికి ఇక్కడికి వచ్చాక జడ అయితే వేసుకున్నానండి. నాకైతే అస్సలు ఇష్టం లేదు, ఎందుకంటే హెల్త్ అస్సలు బాగాలేదు.
మోక్ష
కూర్చోపోదు మళ్ళీ కొంతసేపట్లో. ఏ మోక్ష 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 ఐస్ సార్ ఐస్
మోక్ష
పడిపోతావు.
మోక్ష.
ఒకసారి ఎక్కించుకోవాలి. ఒకసారి ఎక్కించుకో.
తోయి తోయి.
పిల్లని పిల్లి పిల్లి పిల్లి.
అయ్యయ్యా అయ్యా, ఐసులు అమ్ముతుందమ్మా మోక్ష. మోక్ష
ఆ, ఆ, ఆ.
Ice ice
ఇక మోక్ష ఇదిగో.
మోక్ష.
బిల్ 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 మీరు రండి, మీరు రండి.
ice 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 ice.
మోక్ష.
Ice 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 ice.
Moksha
Hello, ఒక ఐస్ ఇస్తారా?
Moksha చూడు చూడు బండ్లాగట్లేదు.
మోక్ష మోక్ష ఇదిగో.
ఐస్ ఐస్ ఐస్.
మోక్ష అందా.
ఇగో
వచ్చి వచ్చి వచ్చి
వాటర్ తాగుతావా? నీళ్ళు తాగుతావా?
నిలబడి నిలబడి. Okay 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 ready steady steady steady.
తాగుతావా Moksha? Water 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 తాగుతావా?
Moksha నవ్వు నవ్వు.
తాగుతావా? ఏయ్
ఏ మోచు సాంగ్స్ సాంగ్స్ పెట్టండి, డాన్స్ చేస్తుంది మోక్ష.
మోక్ష మోక్ష నీళ్ళు నీళ్ళు తాగుతావా?
తాగుతా.
ఏయ్ తాగుతావా మోక్ష? వాటర్ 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 తీసే.
చాలా తీసి.